ఆంధ్రప్రదేశ్లో తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య పేరును ఆయనకు జన్మించిన కర్నూలు జిల్లాకు పెట్టాలి అని డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎస్సీ ఎస్టీ సంఘాలు చేస్తున్న డిమాండ్కు కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తుందన్నారు. రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘాల అధ్యక్షులు తాళ్ళూరు బాబు రాజేంద్ర ప్రసాద్, జిల్లా అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి ఆధ్వర్యంలో సంజీవయ్య 104వ జయంతి కార్యక్రమం స్థానిక గోకవరం బస్టాండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద శుక్రవారం ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంక్షేమ సంఘాలు అంబేద్కర్ మెమోరియల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. టీకే విశ్వేశ్వరరెడ్డి పాల్గొని సంజీవయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. వారు మాట్లాడుతూ దామోదరం సంజీవయ్య రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత విద్య అభ్యసించి రాజకీయాల్లో రాణించారని అన్నారు. ముఖ్యమంత్రి నీతి నిబద్ధతతో పనిచేసి పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎనలేని సేవలు అందించారన్నారు. ఆయన పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలి అని ప్రభుత్వాన్ని కోరారు. దళిత నాయకులు కాశీ నవీన్ కుమార్, దారా యేసురత్నం, కొంకి రమేష్, సోమబత్తుల విజయకుమార్, జంగం సుబ్బారావు, విజయకుమార్, మాన్కొండ డేవిడ్, కుసుమ వీరస్వామి, ఉసురుమూర్తి రామారావు, మోతా నాగలక్ష్మి, ఎన్ బేబీ, రఫియేలు, ఎం రాంబాబు, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
దామోదర సంజీవయ్య గారి 104వ జయంతి సందర్భంగా రాజమండ్రిలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి
దామోదర సంజీవయ్య గారి యొక్క 104వ జయంతి కార్యక్రమాన్ని మన రాజమండ్రి నగరంలో దళిత ప్రముఖులు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కూడా ఇది ఒక పండగలా జరిపించాలని చెప్పి జిల్లాకు 1 లక్ష రూపాయలు, అలాగే కర్నూలు జిల్లాకి 3 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా అభినందించవలసిన విషయం. చాలా పేద కుటుంబంలో పుట్టినటువంటి ఒక దళితుడైనటువంటి వ్యక్తి ఈ ఉమ్మడి రాష్ట్రాలకి ముఖ్యమంత్రి అవటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన ముఖ్యమంత్రి అవటమే కాదు, ఆయన ప్రవేశపెట్టిన పథకాన్ని ఈవేళ వరకు కూడా ఎవరూ మార్చలేని పరిస్థితిలో అటువంటి పథకాలు ప్రవేశపెట్టారు. ఆయన ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఓల్డేజ్ పెన్షను, ఆయన ప్రవేశపెట్టిన ఓల్డేజ్ పెన్షన్ ఈవేళకి కూడా మరి దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ ఈవేళ ఓల్డేజ్ పీపుల్కి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే స్థాయి వరకు కూడా వచ్చింది. అంతేకాకుండా ఈయన కేంద్ర కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి బోనస్ విధానం ఏదైతే ఉందో అది మన భారతదేశంలోని ఇండస్ట్రీస్ అన్నీ ఫాలో అవుతున్నాయి. కార్మికులందరూ కూడా మరి నెల నెల జీతం ఖర్చు పెట్టుకున్న ఈ బోనస్ కోసం ఎదురు చూస్తూ బోనస్ వచ్చినప్పుడు ఎంతో ఆనందోత్సాహాలుగా పండగ చేసుకుంటున్నారు. అటువంటి ఈ దామోదర్ సంజీవయ్య గారికి గుర్తింపు వచ్చే విధంగా ఏదైతే ఆయన సొంత జిల్లా కర్నూలు జిల్లా ఉందో ఆ జిల్లాకి దామోదర్ సంజీవయ్య గారి పేరు పెట్టాలని మన పెద్దలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు తీర్మానం చేయడం జరిగింది. మరి వాళ్ళందరి తీర్మానాన్ని బలపరుస్తూ మరి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఆయన పేరు కర్నూలు జిల్లాకి పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కుటుంబంలో పుట్టి తండ్రి లేకపోయినా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆదేశాలతో విద్యను అభ్యసించి న్యాయ విద్య ద్వారా ఆయన ఎంతో ప్రేరు గణించి రాజకీయాల్లోకి వచ్చి ఆ రాజకీయాల్లో కూడా మహోన్నతమైనటువంటి స్థానమును చేరుకున్నటువంటి దామోదర సంజీవయ్య గారు ఆయన ఏ పదవి చేపట్టినా కానీ ఎంతో ప్రజల కోసమే పాటుపడినటువంటి మహనీయుడైనా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా బోనస్ ప్రవేశపెట్టడంలో కానీ, తర్వాత పెన్షన్ విషయంలో కానీ ఎంతో ముందు చూపుతో చూసి ఆయన వాటినన్నిటి ప్రవేశపెట్టి వాటిని ఇంకా కొనసాగించడం కూడా చాలా ఆనందదాయకం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అధికారికంగా ప్రకటించడం అన్నది మన చంద్రబాబు నాయుడు సీఎం గారు తీసుకున్న చొరవ అని తెలియజేస్తూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మా రాజమండ్రి, మా తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలన్నీ కూడా, పార్టీలు కూడా దామోదర సంజీవయ్య గారి పేరుని కర్నూలుకు పెట్టాలని తీర్మానం చేయడం జరుగుతుంది.